ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలన్నీ కూడా చాలా శాంతియుతంగానే జరిగాయని అనుకోవాలి. కొన్ని కొన్ని ఎన్నికల కమిషన్ తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో కొన్ని లోపాలు ఉన్నందువల్ల రాత్రి 2 గంటల వరకు కూడా జరగటం, అక్కడిక్కడ క్యూ లైన్లో గొడవలు పెట్టుకోవటం, ప్రత్యేకించి క్యూ లైన్లో ఎప్పుడు కూడా ప్రతి పౌరుడికి భారతదేశంలో ఉన్న చిన్న పెద్ద అని ఎవరు లేకుండా ప్రతి పౌరుడు కూడా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకునే దానికి వాళ్ళకు ఒక లైన్లో వెళ్ళాలి. సీనియర్ సిటిజన్స్కి హ్యాండిక్యాప్డ్కి ఒక లైన్ పెట్టాలి. ఆ లైన్లు ఈ 2 లైన్లుగా ఉన్న జాగ్రత్త తీసుకుని ఉంటే, ఇప్పుడు మనకి చీరాల్లో ఒక చిన్న గొడవ జరిగింది, మనం చూసాం. ఓటరు మీద అభ్యర్థి చేయి చేసుకోవటం జరిగింది. ఓటరు ఆయన అబ్జెక్షన్ పెట్టారు, మీరు ఎవరైనా కూడా అందరు క్యూ లైన్లో రావాలని. అయ్యాక ఈయన ఎప్పుడైతే రూల్ పాటించలేదు అభ్యర్థి అయ్యుండి కూడా ఈ గొడవ జరగటం జరిగింది. కానీ ఇటువంటి దానికి ఆస్కారం వీళ్ళు కానీ మొదట్లోనే పెట్టుంటే ఆస్కారం వచ్చేది కాదు. అదే కాకుండా ఎలక్షన్ బూతుల్లో ఏజెంట్లు పెట్టేటప్పుడు ఏజెంట్లకు ఖచ్చితంగా కాండక్ట్ వెరిఫై చేసి కాండక్ట్ సర్టిఫికేట్ ఇచ్చిన ఏజెంట్నే లోపలికి వచ్చిన పెట్టాలి. అది ఏజెంటు వచ్చిన ఓటర్లని పరీక్ష చేసేదానికి, ఎగ్జామ్ చేసేదానికి, ఐడెంటిఫై చేసేదానికి ఆయనకు ఒక అధికారం ఇచ్చాడు. కూర్చుని పెట్టి ఆయన కాండక్ట్ బాగలేకపోతే లోపలంతా కూడా అశాంతి ఏర్పడుతుంది. అదేవిధంగా మీకు తిరుపతిలో ఒక ఏరియాలో గొడవ వచ్చింది. అక్కడ ఒక రౌడీ షీటర్కి ఏజెంట్ ఫారం ఇచ్చారు. గతంలో ఏజెంట్గా కూర్చునే వాళ్ళకి కొన్ని నిబంధనలు పెట్టున్నారు. వాళ్ళకి ఎంఆర్ఓ రాయాలి, సిఈఓ సర్టిఫై చేయాలి, వీళ్ళందరూ పంపించిన తర్వాత ఆయనకి అభ్యర్థి సంతకం పెట్టించుకొని ఓటర్ ఆయనకి ఏజెంట్గా అనుమతి ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు నేరుగా ఈ ఓటరు ఈయన పోయి ఆ పోలింగ్ ఆఫీసర్ దగ్గరికి పోతే ఆయన సర్టిఫికేట్ ఇచ్చేస్తుండే. ఈవిడ ఎవరు ఏంది అనేది చూడు, ముందు రోజు సాయంకాలం పోయిస్తే అప్పుడు ఈయనకి సర్టిఫికేట్ ఇచ్చేస్తుండే. ఇది కరెక్ట్ కాదు. ఒక పిల్లవాడు ఒక స్కూల్ నుంచి ఒక స్కూల్కి పోతుకునే కాండక్ట్ సర్టిఫికేట్ లేకపోతే అక్కడికి సీట్ ఇవ్వరే. కానీ ఇంత పెద్ద దేశం యొక్క భద్రత కోసం ఎన్నికలు జరుగుతూ ఉంటే ఇటువంటి చిన్న జాగ్రత్తలు తీసుకుపోవటం ఇది ఒక లోపంగా కనిపిస్తూ ఉంది. ఇదే కాకుండా ఎలక్షన్స్ అయితే ఇప్పుడు అయిపోయినాయి. ఇప్పుడు రేపు రాబోయేది కౌంటింగ్. ఈ కౌంటింగ్ తీసుకోవాల్సిన జాగ్రత్తల మీదైనా దృష్టి పెట్టి అక్కడ బందోబస్తు, పోలీసు బందోబస్తు ఇది చేస్తా ఎలక్షన్స్ కంటే కూడా కౌంటింగ్ అనేది చాలా వాడి వేడిగా జరుగుతుంది. ఒక్కరు ఓడిపోయిన వాళ్ళు బాధతో పోతుంటారు. ఏ మాట ఒకరు చూసినా నవ్వినా కొట్లాటలు జరిగే ప్రదేశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మాత్రం ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలని ఇటు ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతా ఉన్నాను.